హాయ్ అండి, బాగున్నారా అందరూ? ఇదైతే అన్నవరం అండి. చీకట్లో వెళ్ళాము మేము. అంటే మార్నింగ్ సిక్స్కే మాకు వ్రతం టికెట్ వచ్చిందండి. అందుకని వీడియో అయితే కొంచెం క్లారిటీ లేదు. అలానే స్కిప్ చేయకండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. వ్రతం చేయడానికైనా చూడడానికైనా చాలా అదృష్టం ఉండాలంటారు కదా. కాకినాడ జిల్లాలో అన్నవరం గ్రామంలో శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం పంబా నది ఒడ్డున రత్నగిరి మీద కొలువై ఉన్నాడు కదా స్వామివారైతే. పైకి వెళ్ళడానికైతే మనకి మెట్ల మార్గం ఉంటుంది, అలాగే రోడ్ కూడా ఉంటుంది. నడిచి వెళ్ళే వారికి అయితే ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు పడుతుంది. మేమైతే కార్లో వెళ్ళామండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో రీచ్ అయిపోయాము. మన ఓన్ వెహికల్ అయితే కార్లో మనకు తెలిసిన దారిలో వెళ్ళిపోవచ్చు. తెలియని వాళ్ళకైతే బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ బస్సెస్, ఆటోలు అయితే ఎనీ టైం అవైలబుల్గా ఉంటాయి. మనం వెళ్ళగానే రూమ్స్ కావాలంటే తీసుకోవచ్చు. రూమ్స్ అవైలబుల్గా లేకపోతే పైన స్నానాలకు కూడా చాలా మంచి ఏర్పాట్లు ఉంటాయండి. బాత్రూమ్స్, హాట్ వాటర్ చిన్నపిల్లల కోసం అయితే పట్టి ఇస్తారు వాళ్ళే మనకి. స్నానాలు గిట్లా చేసేసి బయట టికెట్ కౌంటర్స్ ఉంటాయి. వ్రతం టికెట్స్ అండ్ దర్శనం టికెట్స్ ఉంటాయి. దర్శనానికి సర్వదర్శనం కూడా ఉంటుంది. వ్రతానికి అయితే మూడు వందలు, ఎనిమిది వందలు, పదిహేను వందలు, రెండు వేల వరకు ఉంటుందండి. ఏం లేదు, మూడు వందలు అయితే కొంచెం ఎక్కువ మందితో మండపాలు వేరైతే తప్ప వ్రతం మాత్రం సేమ్ జరుగుతుంది ఎక్కడైనా. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ టోకెన్ తీసుకొని వెళ్ళాము. సేమ్ యాజ్ it is ఇలాగే చేశారు పూజ అయితే. ఈసారి త్రీ హండ్రెడ్కి ఆన్లైన్లో బుక్ చేశారు మా వారైతే. దాంట్లో కూడా సేమ్ ప్రాసెస్. వ్రతం కోసం మనం పూలు, పండ్లు, కొబ్బరికాయ తీసుకెళ్తే చాలు, మిగతావన్నీ లోపల అయ్యగారు వాళ్ళే ఇచ్చేసి వెళ్తారు మనకి. చూడండి, నాకైతే పసుపు ఇట్లా ఇవంతా వాళ్ళే ఇస్తారు మనకి. అవన్నీ ఏర్పాటు చేసి పెడతారు మనం వచ్చే వరకు. ఎవరు టోకెన్ బట్టి వాళ్ళు అక్కడ కూర్చుంటే సరిపోయిద్ది, అంతా వాళ్ళే చూసుకుంటారు. ఈ రెండు వేలు, పదిహేను వందలు, ఐదు వందలు, ఎనిమిది వందలు, మూడు వందల టికెట్ అంటే తేడా ఏముండదు. రెండు వేల వాళ్ళకేమో మండపానికి కొంచెం దగ్గరలో, పదిహేను వందలకి ఇంకొంచెం దగ్గరలో అంతే ఉంటుంది. మండపాలు వేరు తప్ప పూజ మాత్రం, వ్రతం మాత్రం సేమ్గా ఉంటుంది. చూడండి, అయ్యగారు అయితే మాకు చేపిస్తున్నారు. త్రీ హండ్రెడ్దే తీసుకున్నాం ఈసారి మేము. త్రీ హండ్రెడ్ దాంట్లో కూడా చాలా బాగా చేపించారు. ఒక అయ్యగారు ఎవరి దగ్గరికైనా ఒక అయ్యగారు వస్తాడు, ప్రాసెస్ అంతా అంటే పూజ అంతా వ్రతం అంతా చేపిస్తారు. మన గోత్రనామాలు అన్నీ చదివించేసి అన్నీ చెప్పి మనకి వెళ్తారు. అందరికీ అయిపోయాక అప్పుడు ఒక అయ్యగారు వచ్చి వ్రత కథ గురించి వివరిస్తారు. ఐదు కథలు చెప్తారు, ఐదు కథల సారాంశాన్ని చెప్తారు. మనకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వ్రతం అయిపోయాక ప్రసాదం కంపల్సరీ తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మనకి ఆ వ్రతానికి చేసిన ఫలితం వస్తుంది. అలా వ్రతం చేసి ప్రసాదం తీసుకోకపోయినా, ఏదైనా హడావిడిలో ఉండి మర్చిపోయినా మనకైతే మంచి జరుగుతుంది. స్వామివారికి కళ్యాణం చేయించుకునే వారికి కూడా టికెట్ ఉంటుందండి, వెయ్యి నూట పదహారులు అని చెప్పేసి.
అలా టోకెన్ తీసుకొని కళ్యాణం కూడా చేపియచ్చు మనము. మనకి ఏది వీలైతే అది, అంటే మనం ఏది మొక్కుకుంటే అది అలా చేసుకోవచ్చు. వారి వ్రతంలో అయితే మనకి స్వామివారి రూపు ఒకటి, బ్లౌజ్ ఒకటి, కండు ఒకటి ఇస్తారు. అది మనకే ఇచ్చేస్తారండి. అక్షతలు కూడా, పూజ చేసిన అక్షతలు కూడా కొన్ని మన మీద వేస్తారు, మళ్ళీ తర్వాత అవి మనకే ఇస్తారు. బ్లౌజు అండ్ అక్షితలు అయితే మనం డబ్బు దాచుకునే బీరువాలో కానీ సమ్ ఏదైనా ర్యాక్లో కానీ పెట్టుకోవాలి. కండువ అయితే మన హస్బెండ్ వేసుకుంటారు. రూపు అయితే దేవుడి దగ్గర పెట్టుకొని పూజ గదిలో మంచిగా పూజ చేసుకోవాలి. మాకు వ్రతానికి అయితే minimum one and half hour పట్టిందండి. ఎందుకంటే సామూహిక వ్రతం కదా, అందరూ వచ్చి పూజ చేసుకొని అన్నీ సర్దుకొని మళ్ళీ ఒక్కొక్క అయ్యగారు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ఇలా పూజ చేసే వరకు అయితే మాకు టైం పట్టింది. వ్రతకథకే హాఫ్ అన్ అవర్ అట్లా పట్టింది. వ్రతం అయ్యాక మా వారైతే అక్షింతలు వేశారు నాకు, మా పిల్లలకి, అండ్ అయ్యగారు కూడా వేశారు. వ్రతం అయిపోయాక ప్రసాదం ఇస్తారు కదా, ప్రసాదం అయితే ఇచ్చారు. చూడండి, అన్నవరం ప్రసాదం అంటే అదొక అనుభూతి కదా, ఎక్కడ ఇలాంటి ప్రసాదం అయితే ఉండదు మళ్ళీ ఒక అన్నవరంలో కాకుండా. చూడండి, మా పూజ అయితే అయిపోయింది. ప్రసాదం ఇంకా అవన్నీ తీసుకొని బయటికి వెళ్ళాము. దర్శనానికి అయితే వెళ్తున్నామండి. చూడండి, అందరూ కొత్తైన కొత్తగా పెళ్ళైన జంటలే అండి. పెళ్ళవగానే ఇక్కడ తీసుకొచ్చి వ్రతం చేపించి అప్పుడు ఇంటికి తీసుకెళ్తారంట. మాకైతే లోపలికి సెల్ అవైలబుల్గా లేదండి, అందుకే లోపల వీడియో తీయలేకపోయాను. దర్శనం అయిపోయాక బయటికి వచ్చేసి గోవులకు మేత తీసుకొని గోశాలకు వెళ్ళాము. గోమాతలకైతే అంటే గ్రాసం, గోగ్రాసం తీసుకున్నాము. ఇక్కడైతే కృష్ణుడు చూడండి చాలా బాగుంటాడు, చూపిస్తా. ఇక్కడ అందరైతే గోవుల కోసం అంటే ఇక్కడ మనీ పెట్టి కొనుక్కొని వచ్చి తినిపించేసి వెళ్తున్నారు. కృష్ణయ్య చూడండి ఎంత బాగున్నాడో. మా పిల్లలు ఇంకా నేను అందరం తీసుకొని వెళ్తున్నాము. గోవులకైతే పెట్టేశాము. గోవులకు పెట్టేసి ప్రదక్షిణలు చేసేసుకొని బయటికైతే వచ్చేసాము. అన్నవరంలో అయితే అన్నదానం కూడా చేస్తారండి. మనకి పదకొండున్నర నుంచి స్టార్ట్ అవుతుంది, మూడు గంటల వరకు ఉంటుంది. హాల్ అయితే పెద్దగా ఉంటుంది కాబట్టి ఎంతమంది వెళ్ళినా సరే ఇబ్బంది లేకుండా కూర్చొని తినేసి వస్తారండి. మీరు వెళ్తే కూడా అన్నవరం ప్రసాదం అన్నదానంలో మిస్ అవ్వకండి. మనకి వ్రతం అయ్యేటప్పుడు అయితే గోధుమ నూక ప్రసాదం ఇస్తారు కదండి, అది సరిపోదు ఇంటికి తీసుకెళ్ళాలనుకుంటే ఇక్కడ రామాలయం పక్కనే మళ్ళీ ప్రసాదం కౌంటర్స్ ఉంటాయండి. మనకి గోధుమ రవ్వ ప్రసాదం అయితే ఇరవై రూపాయలకే దొరుకుతుందండి. ఒక ప్యాకెట్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఒక్కొక్క రోజు లడ్డు అట్లాంటివి అవైలబుల్గా ఉండవు, బట్ ఈ గోధుమ నూక ప్రసాదం అయితే ఖచ్చితంగా అవైలబుల్గా ఉంటుందండి. స్వామివారి భంగి ప్రసాదం అని ఉంటుంది, అది కూడా ఇరవై రూపాయలే అండి. అది ఒక్కొక్క రోజు అవైలబుల్గా ఉండకపోవచ్చు మనకి. మనకి గోధుమ రవ్వదైతే ఎప్పటికీ అవైలబుల్గా ఉంటుంది.
అన్నిటికన్నా అన్నవరంలో అంటే నచ్చే ఏంటిది అంటే మనకి ప్రసాదం వచ్చేసి ప్లాస్టిక్ కవర్లలో కాకుండా, ప్లాస్టిక్ బ్యాగులలో కాకుండా మంచిగా సాంప్రదాయమైన ఇస్తారాకులలో, రెండు ఇస్తారాకులలో కలిపి పెట్టేసి మనకి ఇస్తారండి. అదైతే నాకు చాలా నచ్చుతుంది అన్నవరంలో. ఇక్కడ టెంపుల్లో ప్రసాదం తీసుకోగానే రైట్ సైడ్లో మనకి షాప్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. పిల్లలకి బొమ్మలు కానీ, మనకి ఇంట్లో దేవుడి పటాలు కానీ ఏది కావాలన్నా తీసుకోవచ్చండి. మేమైతే కొండ దిగేసి కిందికి వెళ్ళాము. పైన ఉన్న స్వామివారు ఎంత మహిమగల అంటే ఎంత నమ్మకంతో ఉంటామో మనము, ఇక్కడ అమ్మవారు కూడా అంతే అండి. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే, చాలా నమ్మకం కూడా అమ్మవారు అంటే. ఎంత బాగా అనిపిస్తుంది అంటే చూసినప్పుడల్లా ఏదో మనం డైరెక్ట్ అమ్మవారిని కలిసినట్టుగా.